Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మ్యారేజ్ అయితే అయిపోయింది, చాలా బాగా జరిగిందనమాట. ఇంకా ముంబైకి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాము. ఆఫ్టర్నూన్ అయిపోయింది, మా వేదాంశి రెడీ అయిపోయింది. చూడండి, చాక్లెట్స్ కోసం ఏడుస్తూ ఉందన్నమాట. ఇంక వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయిందండి. ఇంకా ఇల్లు అంతా సర్దడం అయితే అయిపోలేదన్నమాట. ఇల్లు చూడండి, చూస్తున్నారు కదా, ఏవి పట్టుకున్నా ఎక్కడంటే అక్కడ గందరగోళంగా ఉన్నాయి. కానీ మేము ముందే టికెట్స్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడైతే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంక ఇక్కడి నుంచి ఏంటంటే మాకు ఊరు దగ్గర నుంచి కడపకి వెళ్ళడానికి ఒక 3 అవర్స్ టైం అయితే పడుతుంది. అందుకని చెప్పేసి ఆఫ్టర్నూన్ 2 అయిపోయింది అనమాట. ఇంకా అన్నీ సర్దేసుకొని రెడీ అయ్యాము. కొన్ని మా బట్టలు, కొన్ని ఇంపార్టెంట్ అయినవి మాత్రమే తీసుకున్నాను అనమాట. మిగిలినవన్నీ ఇంట్లోనే వదిలేశాను చాలా వరకు. ఇంక చూడండి, దేవుళ్ళు ఇవన్నీ అన్నీ అనమాట ఎక్కడంటే అక్కడ ఉన్నాయి. ఇంకా పాపం అమ్మకైతే చాలా టైం పడుతుంది అనమాట ఇవన్నీ సర్దుకోవడము. ఇల్లు చూడండి ఎంత గందరగోళం ఉందంటే అంత ఉందన్నమాట. ఆల్రెడీ వర్కర్ని మాట్లాడింది అమ్మ, రోజు ఆమె వచ్చి చేస్తుందన్నమాట. ఇప్పుడైతే అన్నీ రెడీ అయిపోయి ఇంకా ఫైనల్గా హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ అయితే తీసుకుంటున్నాను. బట్టలు, బ్యాగ్స్ అవి అయితే బయట పెట్టేశానండి. కొన్ని ఇంపార్టెంట్ మాత్రమే తీసుకెళ్తున్నాను. అన్నీ చాలా లగేజ్ అయితే అయిపోతుంది, మళ్ళీ వేదాంశిని తీసుకొని వెళ్ళలేమని చెప్పేసి. ఇంక మ్యారేజ్వి వీడియోస్ అవన్నీ అయితే నేను ఫోన్లో అంత షూట్ చేయలేదండి, బిజీగా ఉండడం వల్ల. ఇంక మళ్ళీ ఏంటంటే వాళ్ళు సాఫ్ట్ కాపీ నా చేతికి రాగానే మ్యారేజ్ వీడియోస్, నలుగువి, మంగళ స్నానంవి, మ్యారేజ్ వీడియోస్ అవన్నీ నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే 4 డేస్ 4-5 డేస్ నుంచి వీడియోస్ అయితే పెట్టలేకపోయానండి. కొంచెం నిద్ర తక్కువయ్యి మేల్కొని అటు ఇటు తిరగడం వల్ల బాగా స్ట్రెస్ అయిపోయిందనమాట. వీడియోస్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోయాను. ఇప్పుడైతే ఇంక అన్నీ కార్లో అయితే పెట్టేసుకున్నాము. మా వేదాంశి చూడండి, రాను ముంబైకి అని చెప్పి ఒకటే గోల్ చేస్తుంది. ఇంకైనా వాళ్ళ డాడీని చూడగానే ముందే స్టార్ట్ అయిపోయిందనమాట. లగేజ్ అవన్నీ కార్లు అయితే పెట్టేసుకున్నాము. కొన్ని ఎక్కువేం తీసుకెళ్ళట్లేదులండి, చాలా తక్కువే తీసుకెళ్తున్నాను, అవసరమైనవి మాత్రమే. ఇంక ఇవన్నీ ఇక్కడ ట్రైన్కే వెళ్ళేది, అవన్నీ తీసుకొని ఎక్కి దిగాలన్నా కూడా రైల్వే స్టేషన్లో కూడా ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా మా వేదాంశి చూడండి, ఇంకేమన్నా మర్చిపోయామేమో అని గుర్తు చేసుకుంటున్నాను. కొన్ని ఏమన్నా వేదాంశికి అవసరమైనవి ఏమన్నా మర్చిపోతామేమో అని చెప్పేసి మళ్ళీ ఒకసారి రీచెక్ అయితే చేసుకున్నాము. వేదాంశి చూడండి బాగా బాగా రెడీ అయిపోయి వెంటనే ఇంకా డాడీతో వెళ్ళిందనమాట. ఇంక కార్లో పోవచ్చు అని ఆనందము. ఇంకా కార్ కానీ స్టార్ట్ చేస్తే చాలు ముందే రెడీ అయిపోతుంది, ఎక్కడికో వెళ్తున్నారు తీసుకెళ్తారని అనమాట. వాడి డాడీని చూస్తే అస్సలు ఆగదు. ఇంక ఇప్పుడైతే మేము ఇక్కడ స్టార్ట్ అయ్యేసరికి 2:15 అట్లా అయిందనమాట.
5:46కి 5:42 6 అనమాట ట్రైను. మేము ఈరోజు అయితే ట్రైన్ అయితే కొంచెం లేట్గా వచ్చింది. మేము స్టార్ట్ అయింది 2:15కి, ఇక్కడ నుంచి 3 అవర్స్ అనమాట. ఇంకా కొంచెం ఫాస్ట్గా అయితే వెళ్ళాలి, లేకపోతే మళ్ళీ ట్రైన్ కూడా మిస్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోయాము, స్టార్ట్ అయిపోయామండి. మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి వెళ్ళేసరికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా బాగా ఎండ అయితే ఫుల్ ఉందన్నమాట. బాగా ఎండ టైంలో స్టార్ట్ అయ్యేసరికి అసలు ఈవినింగ్ కల్లా ఇంకా వేడి అంతా ఎక్కువైపోయింది. ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. మ్యారేజ్ అప్పుడు ఒక 4-5 డేస్ అయితే వరుసగా పని ప్లస్ నిద్ర లేదనమాట. ఫుల్ స్ట్రెయిన్ అయిపోయాము. అది వేదాంశి కూడా హెల్త్ బాగాలేదు. ముందు ఆ పెళ్లి రోజు ఈవినింగ్ కల్లా ఫుల్ ఫీవర్ వచ్చేసింది. వామిటింగ్స్, మోషన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మళ్ళీ తనని హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడంతా తిప్పేసి తనని చూసుకోవడము, నిద్ర లేక చాలా స్ట్రెయిన్ అయితే అయిపోయాను అనమాట. ఇంకైతే వీడియోస్ కూడా అందుకే పెట్టలేకపోయాను. మా వేదాంశి చూడండి హ్యాపీగా నిద్రపోయింది. నిద్రపోయి మేము ఇంకా స్టేషన్కి దగ్గరలో ఉన్నప్పుడు అక్కడ పెట్రోల్ బంక్ దగ్గర ఆపితే అప్పుడు లేచిందనమాట. ఎప్పుడైనా అంతే, జర్నీలో వేదాంశి అంత ఇబ్బంది పెట్టదు, ఎక్కగానే హ్యాపీగా నిద్రపోతుంది. ఇంకెక్కువేమీ డిస్టర్బ్ చేయదనమాట. ఇంకా స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ లగేజ్ అవన్నీ పెట్టుకొని వచ్చేసరికి 5 కల్లా వచ్చేసాంలేండి. ఇంకొంచెం ట్రైన్ రావడానికి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పైనే టైం ఉంది. కొంచెం సేపు అట్లా కూర్చుందామని చెప్పేసి కూర్చున్నాము. మా వేదాంశి వాళ్ళ డాడీ చూడండి వెళ్ళేసి ఇంకా ఎక్కడ షాప్ కనిపిస్తే అక్కడ తెచ్చుకోవడమే కదా, అస్సలు వినదనమాట. ఇవి మిక్చర్ ఉంటాయి కదా, అవైతే ఒక ప్యాకెట్ తెచ్చుకుంది. ఇంకా తీసుకొచ్చుకొని కొంచెం అయితే తింటుంది. ఇంకా ఈవినింగ్ అయిపోయింది అంతా చూడండి. ట్రైన్ అయితే ఈ స్టేషన్ అయితే అస్సలు బాగాలేదండి, ఎంత ఘోరంగా ఉంటుందో ఈ కడప స్టేషన్ అయితే. కానీ ఏం చేస్తాం, కొంచెం సేపు అయితే అడ్జస్ట్ అవ్వాలి. ట్రైన్ రావడానికి అయితే టైం ఉంది. ఇంక ఇప్పుడు వెళ్తే మళ్ళీ ఎప్పుడు వస్తానో కూడా తెలీదు. అందుకని కొన్ని మెయిన్ మెయిన్ నాకు ఎక్కువ ఇంపార్టెంట్ అయినవి మాత్రమే పెట్టుకున్నానండి. అన్నీ అయితే పెట్టుకోలేదు. అవన్నీ పెట్టుకోవాలంటే ఇంకా నాకు ఇంకా ఒక 3-4 బ్యాగ్స్ అయితే సరిపోతాయి. వాళ్ళు వేదాంశి వాళ్ళ డాడీ చూడండి ఇద్దరు మిక్చర్ అవి తింటున్నారు. బాగా పడుకుంది కదా, లేసేసింది. ట్రైన్లో కూడా కొంచెం హెల్త్ బాగాలేదు కదా, ఇబ్బంది పెడుతుందేమో అనుకున్నాము, కానీ అంతేమి ఇబ్బంది పెట్టలేదండి, కొంచెం బాగానే ఉందన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంకెక్కేసాము. ఎక్కేసాక ఇది మార్నింగ్ అయిపోయింది. మార్నింగ్ ఇది లోనావాలా అండి. ముంబై దగ్గరకు వచ్చిన తర్వాత, పూణే దాటిన తర్వాత లోనావాలా ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. హిల్ స్టేషను. మేమైతే వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా వీలు కావట్లేదు, అటు ఇటు తిరగడమే సరిపోతుంది. ఇంకైతే ఇది చూడండి, అటు బయటికి చూస్తున్నాం కదా, అక్కడ కొండలు అవన్నీ ఉన్నాయి కదా, అక్కడే హిల్ స్టేషన్ అనమాట. చాలా బాగుంటుందంట. వింటరు ప్లస్ రైనీ సీజన్లో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందని చెప్పేసి అన్నారు. కానీ మేమైతే ఇంకా వెళ్ళలేదు. చూడాలి, మళ్ళీ టైం దొరికి అన్నీ సెట్ అయితే మళ్ళీ వెళ్ళాలన్నమాట.
ఇక్కడైతే మార్నింగ్ అయిపోయింది. ట్రైన్లోనే ఇంక ఇడ్లీ వడ బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకున్నాం. కానీ మా వేదాంశి నైట్ తినలేదు, మార్నింగ్ కూడా తినలేదనమాట. ఇంకేవో ఒకటి ఫ్రూట్స్ అవే తింటూ ఉంది. ఏదేమైనా కూడా పిల్లల్ని తీసుకొని train journey అంటే మాత్రం చాలా కష్టం అండి. అది 24 అవర్స్ అనమాట. మేము ముందు రోజు ఆఫ్టర్నూన్ బయలుదేరాము, తర్వాత రోజు ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట. దిగేసరికి ఈ పిల్లల్ని తీసుకొని ఈ స్ట్రెస్ అయితే మామూలుగా ఉండదు. వేదాంశి అస్సలు ట్రైన్లో నిద్రపోలేదనమాట. తనకి ఆ ప్లేస్ అది సరిపోలేదనమాట. సీట్లో ప్లేస్ అవి కంజెస్టెడ్గా ఉంది. అందుకని చెప్పేసి అస్సలు నిద్రపోలేదు. ఇంట్లో అయితే అటు ఇటు తిరుగుతూ అట్లా పడుకుంటూ ఉంటుంది కదా, ఇంక అట్లా చాలా ఇబ్బంది పడిపోయాం నైట్ అంతా. ఆల్మోస్ట్ ఆల్ నేను కొంచెం సేపు, మా వారు కొంచెం సేపు ఇద్దరం మేల్కొని కూర్చున్నాం అనమాట. అందుకే అస్సలు ఇంకా తర్వాత మార్నింగ్ లేచేసింది, త్వరగానే లేచింది. ఆ ప్లేస్లో ఆ ఏసీలో అయినా కూడా పడుకోవడానికైతే ఇబ్బందిగానే ఉందన్నమాట, ఇబ్బందిగానే ఉంది. అదీగాక కోల్డ్ కూడా ఇంకా పూర్తిగా తగ్గలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఊరికే మేలుకుంటూ ఒకటే ఏడుస్తూ ఉందన్నమాట. కొంచెం డిస్టర్బ్డ్గా అయితే ఫీల్ అయ్యాము. అక్కడి నుంచి వచ్చేసరికి ఆల్మోస్ట్ 24 అవర్స్ అండి. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ ముంబైలో ఇంటికి వచ్చేసరికి ఇంత లాంగ్ పిల్లల్ని తీసుకొని వెళ్ళడం అయితే చిన్న కష్టం అయితే కాదు. కానీ ఏం చేస్తాం, కొన్ని కొన్ని లైఫ్లో తప్పవు కదా. ఇంకైతే దగ్గరకు వచ్చేసాము. పూణేకి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఆల్ ట్రైన్ అయితే ఖాళీ అయిపోతూ అయిపోతూ ఉంది. మాకు ఎప్పుడు వచ్చినా కూడా అప్పర్ బెర్త్ అవి అయితే రావు. సో ఇంకా ఆపుసోపాలు పడి ఫైనల్గా ఇంటికైతే చేరేసామండి. ఇంటికి వచ్చేసరికి 12 అయిపోయింది. ఈరోజు ఏమీ చేసే ఓపిక అస్సలు లేదనమాట. అన్నీ ఎక్కడెక్కడేసేసి ఇంకా తినేసి పడుకోవాలి. పడుకుంటే కానీ ఇంక ఈ రోజంతా బాగుంటుంది అనమాట. ఇంక ఇప్పుడు కానీ పడుకోకుండా ఈ వర్క్ అది స్టార్ట్ చేశానంటే నేను పడిపోతాను అనమాట ముందు. అందుకని ఇంకా ఆఫ్టర్నూన్ అయింది. ఫుడ్ అవి తినేసి ఈ రోజంతా రెస్ట్ తీసుకొని తర్వాత రోజు సర్దడము ఇవన్నీ అయితే స్టార్ట్ చేశాను. ఓకే, ఇంకా పెళ్ళి అయితే అయిపోయింది. పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మా పెళ్లి వీడియోస్ అవన్నీ నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను. నా చేతికి సాఫ్ట్ కాపీ అవి రాగానే నెక్స్ట్ వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇంక ఈ బట్టలు ఇవన్నీ కొన్ని అయితే తీసాను వేదాంశికి అవసరమైనవి అవన్నీ, కానీ మిగిలినవన్నీ అలానే ఉన్నాయి. ఫైనల్లీ ముంబైకి అయితే వచ్చేసాము. అంతేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసి.